హే వావ్, చాలా బాగుంది శారీ.
పండగ కదా మేడం, చాలా స్టాక్ వచ్చింది, లోపల సర్దుతున్నాము.
ఓ ఓకే ఓకే. వావ్, నిజంగానే చాలా కలెక్షన్ ఉంది. వావ్ మేడం, మీ శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
సో ఇప్పుడు పండగకి అయితే అన్ని రకాల పార్టీ వేర్స్ అయితే రెడీగా ఉన్నాయి.
ఓకే.
ఆరెంజ్ కలర్ కదా, పార్టీకి ఇప్పుడు అంతా ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా బ్రైట్ షేడ్స్ కదా, సో అన్ని బ్రైట్ షేడ్స్ రెడీగా ఉన్నాం.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి,
ఓ అయితే చాలా కలెక్షన్ ఉన్నట్టుంది.
చాలా కలెక్షన్ ఉంది.
సో ఇప్పుడైతే గబగబాయ్ కవి బొటిక్ లో ఫెస్టివ్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో మరి పండగలు అంటే మనకి శారీసే కదా main important, and different collection అయితే మేడం తీసుకొచ్చేసాం అంటున్నారు కదా, చూసేద్దాం రండి. ఏంటి మేడం కలెక్షన్?
ఇప్పుడు నేను శారీ కట్టుకున్నాను కదా, సో ఇందులో అయితే ఇవి కలర్స్.
ఓకే. ఓ
సింపుల్ గా బోర్డర్ ఇష్టం లేని వాళ్ళకి, హైలైట్ అవ్వాలి అనుకునే వాళ్ళకి సో బోర్డర్లెస్ శారీస్ అయితే మనం చాలా తీసుకొచ్చేసాం.
ఓకే,
ఇంకా శారీ బ్యూటీ ఎన్హాన్స్ చేయడానికి వర్క్ చేపించాం చూసారా లైట్ గా.
చాలా బ్యూటిఫుల్.
సో మనం వర్క్స్ కూడా చేస్తాం. సో శారీకి తగ్గట్టు ఎవరైనా కావాలనుకుంటే ఇట్లా డిఫరెంట్ గా వర్క్ చేస్తాం.
ఓకే,
ఈ శారీకి వర్క్ చేయడం వల్ల బ్లౌజ్ కి ఇంకా అందంగా కనిపించింది కదా.
అవునవును.
ఇందులో అయితే మనకి టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి,
మొత్తం ఓవరాల్ గా త్రీ కలర్స్.
త్రీ కలర్స్. ఇవి కూడా అన్ని కూడా మనకి ఫెస్టివల్ కి తగ్గట్టు మంచి maroon colour, royal blue, orange అట్లా అన్నమాట.
ఓకే, చాలా బ్యూటిఫుల్.
సారీ చూసావా ఎంత బాగుందో, మొత్తం అంతా కూడా సింపుల్ లైన్స్. ఇవి హెచ్ఓ సిల్క్ సారీస్ అంటారు కదా, హెచ్ఓ సిల్క్ సారీస్ లో chinon georgette. H O silk sari saris అంటే అందులో క్రేప్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, టసర్ వస్తుంది. వాటికి ఇంకొంచెం షైన్ ఇంకా బ్యూటీని యాడ్ చేసే వాటిని హెచ్ఓ సిల్క్ సారీస్ అంటారు అనమాట. ఇందులో different different kind of ఉంటాయి.
okay ఓకే
బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, అన్ని కూడా మీకు బ్లౌజ్ వన్ మీటర్ పైనే వస్తుంది.
Okay
Combination yellow and orange.
Okay.
ఒకప్పుడు ఓల్డ్ టైంలో వచ్చేసేవి డబుల్ షేడ్ తో అద్దరిపోయే బనారస్ వీవింగ్ చూడండి సెంటర్ లో.
చాలా బాగుంది.
సారీ అయితే సూపర్ ఉంటుంది. చూడండి మంచి orange and yellow colour combination లో సారీ అంతా కూడా ఇలాగా ఫ్లవర్ బనారసి ఇలా చూడండి కంటిన్యూ అవుతుంది.
ఓకే,
పైన కింద కూడా మీకు మంచి బార్డర్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది మేడం శారీ.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసాడు, సారీ అంతా హెవీ వచ్చింది కదా.
ఓకే, చాలా అవును
ఫ్యాబ్రిక్ అయితే అద్దరిపోతుందమ్మా, లైట్ గా కంఫర్ట్ గా. మనం అయితే కంఫర్ట్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, అది మీకు తెలిసిందే కదా.
అవును అవును.
సో కంఫర్ట్ వైజ్ కానీ, క్వాలిటీ వైజ్ కానీ, లుక్ వైజ్ కానీ ఈసారి అంతా డిఫరెంట్ గా తీసుకొచ్చాం.
ఓకే,
ఇందులో అయితే ఇది పళ్ళు, ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా rich colour combinations, rich green, olive green and orange చూసారా, వైలెట్ అండ్ పర్పుల్, అన్ని కూడా best combinations.
ఇది green. Okay okay. వావ్.
And maroon, red and orange combinations అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, ఫెస్టివ్ సీజన్ కాబట్టి మేడం అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు శారీస్ లో. ఈ శారీ అయితే సూపర్ ఉంది మేడం.
కానీ సిల్క్ అమ్మ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది, అదే కాశ్మీర్ ఎంపోరియం సారీస్ అంటారు కదా, అది కానీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే అదిరిపోతుంది.
ఓకే,
ఇదంతా చూడు పొజిషన్ ప్రింటింగ్ లా ఉంది కదా, కానీ కాదు, వీవింగ్ అంతా.
ఓకే, ఓ
చూసావా, అంతా కూడా టోటల్ వీవింగ్. ఈ వీవింగ్ కి ఇదంతా హైలైట్ చేస్తూ వచ్చింది. యాక్చువల్ గా అన్ని సారీస్ లో బ్లాక్ రాదు, కానీ ఇందులో బ్లాక్ వచ్చింది.
ఓకే.
యాక్చువల్ గా ఫెస్టివల్ అంటే బ్లాక్ తీసుకోరు కదా, కానీ ఇందులో చాలా డిఫరెంట్ గా బ్లాక్ వచ్చింది. ఎంత బాగుందో చూడు సారీ.
చాలా
సారీ అంతా కూడా మీకు జంగిల్ థీమ్ అన్నమాట. టోటల్ అంతా కూడా బనారస్ వీవింగే. పళ్ళు ఇది మొత్తం అంతా కూడా రిచ్ లుక్ వచ్చేసింది. సో బ్లౌజ్ అయితే మీకు సింపుల్ గా ప్లెయిన్ గా వచ్చేసి బార్డర్ వచ్చేసింది. అన్ని బ్లౌజెస్ కూడా మీకు వన్ మీటర్ పైనే వస్తాయి. ఇదంతా మూడు కలర్స్ వచ్చాయి, three colour option.
Lemon yellow, golden yellow.
మంచి golden yellow, golden yellow మీద pink, green colour multi colour combination లో.
Okay,
ఇదైతే gold colour, off white gold mixing లో. సో three colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
wow, పింక్ కూడా సూపర్ ఉంది మేడం.
సారీ చూసావా, అదిరిపోయింది కదా.
చాలా. అవును.
టస్సర్ సిల్క్ సారీ అమ్మా. దీని మీద ఇదంతా కూడా బనారస్ వీవింగ్. ఈ క్వాలిటీ చూడు, కంఫర్ట్ చూడు, షైన్ చూడు. ఇదంతా కూడా డీటెయిలింగ్ ఎంత డీటెయిలింగ్ గా చేశారో. ఈవెన్ బార్డర్ కూడా చూడండి, ఇక్కడ కాంట్రాస్ట్ చిన్న బార్డర్ ఇలాగ సెపరేట్ చేస్తూ చాలా బాగుంది కదా.
అవును.
కిందంతా కూడా మీకు ఫ్లోరల్ థీమ్ తో వచ్చేసిందా, పైన చిన్నది. అంటే బోత్ సైడ్ పెద్దది ఇస్తే కొందరికి కంఫర్ట్ గా ఉంటది కాబట్టి సో వేరియేషన్ చూపించారు.
ఓకే. అవును. ఓకే.
దీనికి హైలైట్ ఏంటనుకున్నావు, బ్లౌజ్.
ఓ
పళ్ళు చూసావా ఎంత బాగుందో, చాలా రిచ్ గా ఉంది.
చాలా బాగుంది డిజైన్ డిఫరెంట్ గా.
ఈ ఫెస్టివల్ కి అయితే సూపర్ గా ఉంటది.
ఓకే.
దీనికి హైలైట్ అంతా బ్లౌజే,
ఓ సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ వస్తూ ఇందులో థీమ్ తీసుకుంటూ ఇదంతా కూడా చూడు ఎంబ్రాయిడరీ హైలైట్ చేశారు.
అవును మేడం,
టోటల్ గా అంతా కూడా ఎంబ్రాయిడరీ.
చాలా బాగుంది.
మంచి golden yellow, green colour.
Wow.
ఇది పర్పుల్లోనే కొంచెం గ్రేయిష్ పర్పుల్ లాగా వచ్చింది. ఇది రామా గ్రీన్, గోల్డ్ కలర్, అన్నీ కూడా మీకు ఫెస్టివల్ కలర్స్.
ఓకే, దాచాం ఇంకా కుప్ప కుప్పలుగా ఉన్నాయి అన్నట్టు తెస్తున్నారు శారీస్ అయితే.
ఒక్కొక్కటి తీసుకొస్తాం.
ఒక్కొక్కటి తీసుకో. సో శారీస్ కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది, చాలా ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. వన్స్ తప్పకుండా గోప్కో బై కవి బొటిక్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడు ఇంకో కలెక్షన్ చూద్దాం.
Pure chinon georgette
ఓ
sari weaving చూడమ్మా, ఇదంతా పెయింట్ చేసినట్టుంది కదా, రవివర్మ పెయింటింగ్ లా ఉంది కదా.
అవును మేడం.
మంచి blue colour, navy blue colour blouse ఇందులో వచ్చినట్టు బనారస్ వచ్చింది.
Okay.
ఇదంతా సారీ అంతా కూడా మీకు chinon georgette floral weaving ఇదంతా
Okay okay weaving.
Totally weaving. Main light చూడు ఎంత లైట్ గా ఉందో సారీ. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా హ్యాపీగా కేర్ క్యారీ చేసేలాగా ఉంటాయి.
అవునా, చాలా కంఫర్ట్. ఓకే.
ఇవి కూడా అన్ని కూడా పార్టీ కలెక్షన్సే.
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం?
కలర్స్ ఉన్నాయి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ డిఫరెంట్ గా వస్తుంది.
ఓ ఓకే.
దానికైతే బుట్టి వచ్చింది కదా, దీనికి చూడు
ఓ డిఫరెంట్ డిజైన్ వచ్చింది.
మంచి పింక్ కలర్ కి డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇది కూడా వీవింగ్. నార్మల్ గా బ్లౌజ్ మీరు తీసుకుంటేనే ప్యూర్ మీటర్ టూ థౌసండ్ పైనే ఉంటుంది.
అవును.
సో అలాంటిది వన్ మీటర్ ఇస్తారు. ఇది సారీ చాలా చాలా లైట్ ఉంటది, బార్డర్ ఉండదు, సింపుల్ గా క్యారీ చేయొచ్చు.
ఓకే, ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో త్రీ కలర్ ఆప్షన్ అన్నమాట అవైలబుల్ గా ఉంది. చినాన్ లోనే ఈ ఇయర్ అంతా ట్రెండింగ్ చినాన్, ఎందుకంటే కంఫర్టబుల్ గా ఉంటుంది, రింకిల్ ఫ్రీ. చినాన్ లోనే బనారస్ వీవింగ్, అక్కడక్కడ బుటీ కూడా ఇలా సింపుల్ గా ఇచ్చేసారు కొమ్మల్లాగా. చూసారు ఎంత బాగుందో. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. సారీ అంతా కూడా మీకు ఇట్లా వీవింగ్ వచ్చేస్తుంది. చాలా చాలా చిన్న బుటీ వస్తుంది, చాలా చాలా బాగుంది.
వావ్.
బార్డర్ కూడా చిన్నదే వస్తుంది. ఇందులో అయితే త్రీ కలర్ ఆప్షన్ ఉంది, పర్పుల్, మెరూన్, రెడ్. ఈ రెడ్ ఇవేంటంటే double shaded saris, single colour లోనే Dark light అన్నమాట అలా.
Okay, double shade. Okay madam,
ఇవి కూడా చిన్న జార్జెట్స్,
ఇప్పుడు ట్రెండింగ్ కదా మేడం బాగా.
ట్రెండింగ్ లైట్ గా ఉంటుంది కదా. సో బార్డర్ ఇష్టం లేని వాళ్ళకి లైన్స్. చూడు ఎంత హెవీగా ఎంత బాగుంది అసలు.
ఓ చాలా
దేనికి కూడా టాజల్స్ వేసుకోక్కర్లేదు, అన్నిటికీ ఇచ్చేసారు. బ్లౌజ్ చూడు ఎంత బాగుందో, చాలా చాలా బాగున్నాయి సారీస్.
సూపర్ మేడం, అసలు
మంచి violet colour,
festive కి చాలా బాగుంటాయి.
orange colour, yellow, lemon yellow అన్నారు కదా ఇందాక, lemon yellow colour, maroon red, రాణి పింక్. కలర్ ఆప్షన్స్ అయితే అదిరిపోయాయి.
ఇవన్నీ కలర్ ఆప్షన్స్.
ఇందులోనే వీవింగ్, ఇవి కూడా జార్జెట్ సారీసే. ఇది కూడా డిఫరెంట్ గా సింపుల్ గా, కొంచెం బ్రైట్ గా ఇష్టం లేని వాళ్ళు కొంచెం యాంటిక్ టైప్ లో వచ్చేసాయి, తగ్గట్టు వాళ్ళకి వచ్చేసాయి.
సో ఎవరికి టేస్ట్ కి తగ్గట్టు. ఓకే,
బ్లౌజ్ కూడా అలాగే చూడండి ఎంత బాగుందో బ్లౌజ్, క్లాస్ గా ఉంది, చాలా మంచి బుటీ వచ్చేసి క్లాస్ గా ఉంది.
బార్డర్. ఓకే.
పళ్ళు కూడా మీకు సింపుల్ గా వచ్చేస్తుంది సారీ అయితే. ఇందులో కలర్ ఆప్షన్స్ అండి, మంచి గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ కదా, పర్పుల్ కలర్, ఇంక్ బ్లూ, ఇది రెడ్,
వావ్.
రాణి పింక్, పర్పుల్ కలర్. సో ఈ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్యూర్ బాందనీస్ జైపూర్ హెచ్ఓ సిల్క్ సారీస్ లో ఎవర్ గ్రీన్ కదా, అందరికి బాందిని అంటే చాలా ఇష్టం.
ఓ ఈ ట్రెండ్ మాత్రం అసలు మిస్ అవ్వట్లేదు మేడం. అవును,
మంచి క్రేప్ లో చూడండి సారీ ఎంత బాగుందో.
చాలా బాగుంది.
ఇదంతా కూడా బనారస్ వీవింగ్, మీరు రోలింగ్ చేయించుకోవాలి చూడండి. సో ఒరిజినల్ గా మీకు ఇలా, అందుకని ఇది కూడా ఉంచాం మేము ఒరిజినల్ అని చెప్పడానికి.
ఓ
ఇదిగోండి ఇదంతా కూడా టై చేసే వస్తుంది.
ఓకే
చాలా చాలా బాగుంటుంది సారీ అంతా కూడా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది.
ఓకే,
దీనికి బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి ప్లెయిన్ బనారస్ వచ్చేసింది సారీ అంతా కూడా ఇలా.
చాలా బాగుంది మ్యామ్.
ఇది కూడా డిఫరెంట్ గా ఉంది చూసారా. ఇందులో అయితే టూ కలర్ ఆప్షన్. ఇదైతే బనారస్ తో వచ్చేసింది. కొందరికి సింపుల్ గా ఇష్టం, వాళ్ళ కోసం ప్యూర్ క్రేప్. ఇది కూడా రోలింగ్ చేసుకోవాలి, ప్యూర్ బనారస్, మంచి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో.
ఓకే ఓకే,
ఇంకోండి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసింది.
చాలా బాగుంది కదా మ్యామ్ కలర్ కాంబినేషన్.
చాలా ఇష్టపడతారు ఇవి ఈ సారీస్ అయితే. ఇంకోండి సో ఇందులో అయితే కలర్ ఆప్షన్స్ ఇవి. వైలెట్ కలర్, ప్రతిదీ కూడా డిఫరెంట్ గా వస్తుంది, ఇది ఈవెన్ గా ఉండవు.
బ్యూటిఫుల్ కలర్స్.
ఇవన్నీ కూడా బాందిని టై చేస్తారు కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది techniques.
Okay.
So different different techniques లో తీసుకొచ్చేసాం. ఇది రౌండ్ వచ్చింది, ఇది ఎట్లా జిగ్ జాగ్ ప్యాటర్న్ లో వచ్చింది. సో ఈ త్రీ కూడా డిఫరెంట్ వెరైటీస్. ఈ బాందినిలోనే బనారస్ ట్రెడిషనల్, ఇది కూడా బాందిని.
ఓ
ఇదిగోండి. ఈ ఫెస్టివల్ కి ట్రెడిషనల్ గా వేసుకుందాము బాందినీలో కావాలి అనుకుంటే వాళ్ళ కోసం మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
సూపర్, చాలా బాగుంది.
సింపుల్ గా బార్డర్ వచ్చేసింది. పళ్ళు ఇది. ఇందులో కూడా colour options three, olive green, purple colour.
and కొత్త Wedding కానీ ఫెస్టివల్ కానీ చాలా బాగుంటది.
దేనికైనా అమ్మా చాలా బాగుంటుంది. H O silk sarees light weight, very very light weight.
Okay,
Sixty grams ఉంటాయి అంటే అనుకోవచ్చు, అంత బాగుంటాయి, లైట్ గా ఉంటాయి. ఇంకో కలర్ కాంబినేషన్స్ మంచి సారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడు. ఎల్లో
కలర్ కాంబినేషన్ మాత్రం అదరగొట్టేశారు మేడం.
అదిరిపోయింది అసలు, లైట్ వెయిట్. ఇది తీసేస్తే ఇంకా అంతే, అంత ఈజీగా క్యారీ చేయొచ్చు.
వా,
షైన్ చూసావా, చాలా అసలు బ్లౌజ్ కానీ సారీ కానీ పట్టుకుని చూడు.
చాలా బాగుంది మేడం. మేడం ఎంత ఉంటుంది కాస్ట్ మేడం?
ఇవైతే ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అసలు ఎంత కంఫర్ట్ ఉందంటే శారీ కూల్ గా చాలా లైట్ వెయిట్ గా ఉంది.
చాలా లైట్ గా ఉంటుంది.
బాబోయ్ శారీని అత్తమాట కట్టుకోవాలా అనుకునే వాళ్ళకి ఇష్టపడి మరి కట్టుకునేలా ఉందన్నమాట. ఇందులో colour combinations చాలా
colour కాంబినేషన్స్ డిజైన్స్ చూపించేస్తాను. ఇందులో ఇవి షైన్ చూడరా ఎంత బాగుందో అసలు.
అవును మేడం, చాలా బాగుంది.
జస్ట్ డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ఓకే, సూపర్.
ఇవన్నీ కూడా అవే. ఎవరికి పేస్టల్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
ఇవన్నీ ఇందులో కలర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్ ఉంది, వైలెట్ కావాలంటే వైలెట్ ఉంది, peach colour, pastel colours, yellow colour, violet colour.
okay, చాలా బాగున్నాయి.
మీ ఇష్టం. నేనైతే రెడీగా ఉన్నాను.
వావ్, ఇవి డిఫరెంట్ గా ఉన్నాయి మేడం.
లెనిన్ సారీస్ అందరి ఫేవరెట్.
ఓ ఓకే,
ఆఫీస్ ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలన్నా, స్కూల్స్కి, కాలేజ్ అమ్మాయిలకి అందరికి కూడా నలిగిపోకూడదు, రింకిల్ ఫ్రీగా ఉండాలి, at the same time highlight అవ్వాలి. సో వాళ్ళ కోసం తీసుకొచ్చేసినవి. ఎంత బాగున్నాయో చూడు. సారీ అంతా కూడా మంచి బాటిల్ గ్రీన్ మీద బోత్ సైడ్ బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ సూపర్ ఉంటుంది.
సూపర్.
ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా చూసావా, రింకిల్ ఫ్రీ. మనం ఎంతలాగా జర్నీస్ కూడా యూస్ చేయొచ్చు, అంత బాగుంటుంది.
ఓకే,
అలాగే ఇందులో కలెక్షన్ కూడా అట్లానే కలర్స్ కాంబినేషన్స్ కూడా అలాగే వచ్చేసాయి. మంచి కలర్ కాంబినేషన్స్. బ్లాక్ కూడా వచ్చేసింది ఇందులో.
బ్లాక్ కూడా ఉంది.
ఇందులోనే వితౌట్ బార్డర్,
ఓ అది బార్డర్, ఇది బార్డర్ లెస్.
బార్డర్ లేదు, ఓన్లీ బూటీ కాన్సెప్ట్ మీద వచ్చేసింది. ఇది కూడా ఫెస్టివల్ కలెక్షన్. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కావాలి, సింపుల్ గా నీట్ గా గ్రాండ్ గా కావాలనుకున్న వాళ్ళకి బ్లౌజ్ ఇది చాలా బాగా వచ్చింది రాణి పింక్ మీద.
ఓకే,
ఇందులో కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఏ కలర్ కి ఆ కలరే, ఏది వద్దనడానికి లేదు, అదిరిపోయాయి.
వావ్! ఓకే.
అలాగే ఇవి విస్కోస్ సిల్క్ బార్డర్లెస్ సారీస్.
ఓ
లోపల విస్కోస్ సిల్క్ మీద బనారసి
బనారసి.
బూటీ కాన్సెప్ట్ లో చూసా, రెగ్యులర్ గా కాకుండా బూటీ కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. ఈ బూటీ కూడా డిజైన్ ఎంత బాగా వచ్చిందో చూసా.
అవును మేడం.
అలాగే సారీ కూడా అంతే, చాలా యూనిక్ గా ఉంటది.
చాలా బాగున్నాయి మేడం శారీస్.
బార్డర్ ఉండదు, సింపుల్ గా కోరుకునే వాళ్ళకైతే లైట్ వెయిట్.
ఆ ప్రీమియం అనేది క్లియర్ గా కనిపిస్తుంది శారీస్.
డిజైన్ చూడు, ప్రతిదీ కూడా ఎంత డిఫరెంట్ గా వచ్చిందో, పెయింట్ చేసినట్టు వచ్చింది.
అవును.
మళ్ళీ లైట్ వెయిట్ కూడా, వెరీ వెరీ లైట్ వెయిట్.
ఓ
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్.
డిఫరెంట్ కలర్స్ కదా, చాలా బాగున్నాయి. సూపర్.
ఓకే, ఇవైతే జామ్దాని. ఇప్పుడు ఇప్పుడు అంతా ఫేమస్ కదా జామ్దాని.
జామ్దానీలో కూడా ఇష్టపడే వాళ్ళు. ఓ
సో ఇందులో different different booties, very very soft అన్నమాట సారీస్ అన్ని కూడా ఇలా డిఫరెంట్ గా వస్తుంది.
ఓ
వీవింగ్ చూడు ఎంత బాగుందో,
సో ఎప్పుడు కంఫర్ట్ కోసం చూసే వాళ్ళకి ఇది బాగుంటది.
బాగుంటుంది. ఇందులోనే మీకు కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా డిజైన్ కి త్రీ ఫోరే వస్తాయి. ఇది కూడా అందులోనే చూడు, చిన్న సెల్ఫ్ చెక్ వచ్చి ఎంత లైట్ గా వీవింగ్ అని ఎంత బాగుందో.
ఓకే, చాలా బాగుంది.
మెయిన్ లైట్ గా ఉంటది, కంఫర్ట్ గా ఉంటుంది. ఇప్పుడు ప్రతిదానికి టాజల్స్ వస్తున్నాయి.
అవును,
ఇది బ్లౌజ్, సారీ అంతా కూడా సింపుల్ బుటీ వచ్చి బోత్ సైడ్ కూడా అవుతుంది కదా.
ఈ బుటీ చాలా హైలైట్ అవుతుంది.
ఇది జామ్దాని. ఇందులో కూడా త్రీ కలర్స్, మంచి క్లాస్ కలర్స్ ఇవి.
ఓకే ఓకే,
అలాగే మంగళగిరి అందరి ఫేవరెట్
మంగళగిరి
మంగళగిరి పట్టులో బేబీ పింక్, కిందేమో పెద్ద బార్డర్ వచ్చేసింది, పైన చిన్న బార్డర్, మంచి బేబీ పింక్ మీద డిజిటల్ ప్రింట్
సూపర్. చాలా బాగుంది మ్యామ్ శారీ చాలా.
కదా. చాలా లైట్ గా ఉంది, చాలా చాలా కంఫర్ట్ గా కూడా ఉంటది. మొత్తం అంతా బర్డ్ వీవింగ్ తో వస్తుంది. దీనికే మనకి మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు, చిన్న చిన్న బర్డ్స్ అట్లా బ్లౌజ్ చేయించుకుంటున్నారు కదా, అసలు సూపర్ ఉంటది. ఎందుకంటే దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, వర్క్ చేయించుకుంటే ఇంకా హైలైట్ అవుతుంది.
సో వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
Green, peach colour, light green colour.
Okay,
Saris అయితే మాత్రం అద్రిపోయాయి.
చాలా.
దానిలో ఇందాక చెక్స్ లో బనారసి గోల్డ్ చూపించాం కదా, ఇది థ్రెడ్ వర్క్ అన్నమాట.
ఓకే, ఓ సూపర్, చాలా క్లాస్ లుక్ ఉంటుంది.
క్లాస్ గా ఉంది, ఎవరైనా వేర్ చేయొచ్చమ్మా. ఇందులో కూడా ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇంకా ఇంకా మోర్ కలెక్షన్ ఉంది, చూపించాలంటే ఒక డే సరిపోదు మనకి.
ఇంకా చూపించాలంటే సరిపోదు, మనం
కాబట్టి మీరు ఒక్కసారి గొప్ప బై కవి బొటిక్ ని విజిట్ చేస్తే ఇంకా లోపల చాలా కలెక్షన్ ఉంది. నేను కొంత కలెక్షన్ మాత్రమే చూపించాను. అది కాకుండా పండగ సందర్భంగా మనకి ఏంటంటే ఆఫర్ ఏంటి మేడం?
ఎప్పుడు ఇచ్చినట్టే ట్వంటీ పర్సెంట్ అయితే ఇస్తున్నాము.
ఓకే,
సో డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది.
ఇక్కడ శారీసే కాదు, డ్రెస్సెస్ కూడా చాలా స్పెషల్ అని మీ అందరికీ తెలుసు కదా. ఎక్స్క్లూజివ్ ప్రీమియం క్వాలిటీ డ్రెస్సెస్ అయితే కాటన్లో మెయిన్ డిజైనర్ వేర్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. సో అందులో నేను మీకు కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఈ ఫెస్టివల్కి బెస్ట్ కలెక్షన్ మీరు పర్చేజ్ చేయాలి అనుకుంటే ఒక్కసారి అయితే విజిట్ చేసేయండి. సో స్క్రీన్ పైన కూడా వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను, మీరు మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ట్రై చేసి తీసుకోవడానికి ఇక్కడ ట్రయల్ రూమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఆల్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. డ్రెస్సెస్లో కలెక్షన్ కూడా సూపర్గా ఉంది, మామూలుగా లేదండోయ్. చూసారు కదా, ఇంకా మోర్ కలెక్షన్ అయితే మీరు వన్స్ విజిట్ చేశారంటే అన్నీ చూడొచ్చు అనమాట. డైరెక్ట్గా విజిట్ చేయలేని వారు స్క్రీన్ పై కనిపించే నంబర్ ద్వారా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. శారీస్, డ్రెస్సెస్ ఆల్ కలెక్షన్ పైన మీకు flat twenty percent డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ వచ్చేసి మనకి డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి జాన్ ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి తప్పకుండా విజిట్ చేసి మీకు నచ్చిన షాపింగ్ అయితే చేసేసుకోండి. అడ్రస్ వచ్చేసి మన కాకినాడ బోట్ క్లబ్ ఆపోజిట్లో ఉన్న టిప్సీ టాప్సీ పక్క రోడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మీకు కేకేఆర్ గౌతమ్ స్కూల్ అని కనిపిస్తుంది. ఈ రోడ్లో నుండి కేకేఆర్ గౌతమ్ స్కూల్ దాటగానే ఇంకొంచెం ముందుకు వెళ్తే గోప్గాబాయ్ కవి బొటిక్ అని కనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.